V R M media, జనంతో మనం.
vrm media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు.
ఎల్లో మిర్చి వరంగల్ మార్కెట్లో నలభై నాలుగు వేలకు పోయిందని చెప్పేసి నలభై నాలుగు వేలు పోయిందని చెప్పేసి రైతులు రైతులు హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఎల్లో మిర్చి ఏదైతే ఉందో నలభై నాలుగు వేలు పోయింది. ప్రస్తుతం మా ఎర్ర బంగారం అంటే మేము ఆరుగాలం పండించిన పంట, ప్రకృతి మాకు సహకరించకపోయినా ప్రతి సంవత్సరం కూడా మేము ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నాం. మేము ప్రతి ఒక్క రైతు అంటే ప్రభుత్వానికి మేము అన్నం పెడతా ఉన్నాం, ఎవరిని మోసం చేయడం లేదు. తిరిగి అందరూ మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు కానీ రైతు ఏనాడు మోసం చేసినటువంటి పరిస్థితి లేదు. రైతుల్ని అందరూ మోసం చేస్తూ ఉన్నారు కానీ అలాంటి దళారీ వ్యవస్థ ఇప్పుడు మార్కెట్లో ఉందని చెప్పేసి రైతులు బాధపడతా ఉన్నారు. మూడు రోజుల నుంచి ఇరవై వేలు, మూడు వేలు, నాలుగు వేలు ధర పెరగడంతో అందరూ రైతులు హర్షం వ్యక్తం చేసి లాభాలు వస్తాయని చెప్పేసి ఎప్పుడూ రైతులు మామూలు పండగలు రావడమే కాదు, రైతుకి ఏ రోజైతే మద్దతు ధర గిట్టుబాటు ధర వచ్చిందో ఆ రోజు నిజంగా రైతుకే కాదు దేశానికే పండగ అని చెప్పేసి రైతులు వ్యక్తం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రస్తుతం మనం khammam mirchimarket లో ఉన్నాం. రైతులు ఈ మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా అంటే ఇప్పుడు మన రైతులతో మళ్ళీ ఒకసారి మాట్లాడి వారి బాధని వారి గోసను మళ్ళీ తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
తిప్పారెడ్డి కూడా తిరుమల తిరుమలాయపాలెం మండలం.
ఓకే, మీరు ఎన్ని క్వింటాలు తీసుకొచ్చారండి?
మేము రెండు క్వింటాలు తీసుకొచ్చాం, నాలుగు క్వింటాలు తీసుకొచ్చాం, రెండు ఎకరాలు వేసాం.
ఎన్ని ఎకరాలు మీరు పంట వేశారు? రెండు ఎకరాలు వేశారు, నాలుగు క్వింటాలు తీసుకొచ్చారు. ఇవాళ జెండా పాట ఎంతకు పోయింది?
ఇవాళ జెండాపాట ఇరవై ఇరవై వేల ఒక వంద, పదిహేను వేల ఐదు వందలు,
మీ పంట ఎంత కడిగారు? అంటే చూస్తా ఉన్నాం మనం దగ్గర దగ్గర ఐదు వేలు తేడా వేరియేషన్ ఉంది.
ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఉంది దగ్గర దగ్గర.
ఎంత పండుతుంది ఎకరానికి సుమారు చెప్పు.
ఎకరానికి పోయినసారి ఇరవై ఐదు క్వింటాలు ముప్పై క్వింటాలు వచ్చింది. ఈసారి పది క్వింటాల నుండి పది క్వింటాలు కూడా కావు.
మరి దిగుబడి తగ్గినప్పుడు రేటు పెరగాలగా.
దిగుబడి తగ్గింది, రేటు లేదు. ఏం చేయాలి రైతులు? వీడి కొత్తలో నిన్న నిన్న మొన్న అట్ట చేసి రేటు మేము ఇలా రేటు వచ్చిందని ఇవాళ తీసుకొస్తే ఐదు వేలు ఆరు వేలు కింటా కింటాకి ఐదు వేలు ఆరు వేలు తగ్గించుకుంటారు. ఏం చేయాలి? ఎందుకు పెంచాలి రేటు?
ఒక్క కింటాకి నాలుగేళ్ళు లాస్ట్.
ఎందుకు పెంచాలి? ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఇరవై వేల ఐదు ఒక వంద ఎందుకు పెంచాలి?
ఒక్క కింటాలకి నాలుగేళ్ళు.
ఎందుకు తగ్గియాలి? రైతులు ఎందుకు ముంచాలి?
నా రోజుల్లో రుచి చేసిర్రు, నా రోజుల్లో రుచి చేసింది ఇవాళ తగ్గించిర్రు.
చైర్మన్ ఏం చేస్తాడు? రూమ్ నుండి పనుకుంటా రావచ్చుగా, రైతుల బాధ వినొచ్చుగా. ఎందుకు చేయాలి ఈ రైతులు పిచ్చోళ్ళు? ఎందుకు చేయాలి? ఎందుకు గొర్రెలు చేయాలి ఈ రైతుల్ని?
khammam జిల్లాకి ఏం
ఏంది ఎన్ని రోజులు ఇట్లా రైతుల కష్టాలు?
భార్యకాడ బండి పిల్లల కంటే ఖర్చు ఎంత వస్తుంది ఆలోచించమను అని.
నిన్న పెంచపోయారు ఈరోజు.
భార్యకాడ బండి పిల్లల కంటే ఖర్చు ఎంత వస్తుంది?
వెయ్యి రూపాయలు ఎందుకు వాళ్ళు కొనరాయా?
పెంచనే పెంచకూడదు, లేదా తగ్గకూడదు. అదే మోపన అమ్మాలి.
కాదండి, ఏడికి పెట్టారు? నిన్న రెండు వేలు పెట్టారు, ఇవాళ అమ్మడే తగ్గించారు. వాళ్ళు కొనకుండా బండి రైతుల మొక్కలు చూస్తున్నారు.
మొత్తం రివర్స్ చేసుకోపోతున్నాం మిర్చి.
మరి అదే రేటు ఉందో పేరు ఇద్దరికి ఏ రేటు ఉందో ఆ రేటు మీద ఒక ఐదు వందలు పెంచు, రాదు ఒక వెయ్యి రూపాయలు పెంచు. ఒక్కసారి ఇరవై నాలుగు వందలు పెంచుడు, వెయ్యి రూపాయలు మొత్తం ఇరవై ఒక్క వెయ్యి చేసి ఒక్కసారి నువ్వు పదిహేను వేల మట్టి పదహారు వేల మట్టి కొంటే రైతులు పిచ్చోళ్ళా? రైతులు పిచ్చోళ్ళు ఎక్కువ?
పది ట్యాంకీల మందు రెండు వేల రూపాయలు, ఒక ట్యాంకీ రెండు రూపాయలు వేస్తుర్రు.
పదహారు పద్దెనిమిది ఏమో అనుకునేది.
దయచేసి మూడు మూడు ఎకరాల తోట వేస్తే ఎనిమిది బస్తాలు తీసుకొని మిర్చి మార్కెట్కి వచ్చారు. నిన్న ఇరవై ఒక్క వెయ్యి నూట యాభై రూపాయలు జెండా చేశారు. దయచేసి ఇవాళ ఇరవై వేల ఒక్క వంద చేశారు. అయినా సరే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తేడాతోటి అయితే ఇచ్చేద్దామని మేము అనుకున్నాము. ఇవాళ పదిహేడు వేలు పదహారు వేలు అడుగుతారు. ఈ మార్కెట్ ధర ఏంది? ఈ మిర్చి ఏంది? ఈ మిర్చి చూడండి, అసలు నిన్న తెచ్చిన దానికి దీనికి తేడా ఏమైనా ఉందా చూసి మాట్లాడండి.
నిన్నటికి వాటికి వాళ్ళు కొనరా?
వీళ్ళు ఏమైనా ఖరీదారులు, కొనేటోళ్ళు, ఈ మార్కెట్ చైర్మన్లు అందరు కుమ్మకాయరా కుమ్మకాయ చేస్తారా?
కుమ్మకాయ చేస్తారు, కుమ్మకాయ చేస్తారే, కుమ్మకాయ వాళ్ళు చేసి మన పిచ్చోళ్ళు చేస్తారు, మాట్లాడుకుంటారు వాళ్ళు.
వీళ్ళంతా కుమ్మక్కయ్యే చేసింది, వేరే విషయం కాదు, కుమ్మక్కయ్యే కుమ్మక్కయ్యే చేసింది.
రెండు రోజులే రేటు ఉంటుంది, మూడో రోజే రేటు పడిపోద్ది.
కుమ్మక్క కాకపోతే పదహారు చేస్తారా? ఇరవై ఒక్క
మొత్తం కుమ్మకాయ చేసిరా ఇవాళ మాకు.
మాది కృష్ణా జిల్లా, ఎంతమంది చెప్పొచ్చు నేను?
ఇవాళ ఈ మిర్చికి పదహారు వేలు అడుగుతారు, పదిహేడు వేలు.
నిన్న ఇరవై ఒక్క ఏళ్ళు చేస్తారు, ఇవాళ పదహారు చేస్తారు.
నిన్న
పోను రైతు తేడా కొను, రైతు ఏడిపించి పదహారు కడితే ఇచ్చిపోతారా?
అది నాలుగు రోజులు మార్కెట్ లేదు, మూడు రోజులు
సుల్లి పెడదామని చూస్తారు వాళ్ళందరూ కలిసి.
ఇంగ్లీష్ ఇంకలాడు ఇది, వేరే ఉద్దేశం కాదు, ఇంగ్లీష్ ఇంకలాడు ఇది.
అందరినీ అందరు
చైర్మన్ రావాలి, చైర్మన్ రావాలి, చైర్మన్ ఏం చెప్తారు వినాలి మనం.
చైర్మన్ గారు దయచేసి ఇక్కడికి రావాలి.
రావాలి, తుమ్మల నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు రావాలి బయటికి.
నిన్న ఇరవై ఒక్క అయితే ఆంధ్ర బెదర ఎచ్చూరు కాయలు బయటికి తీసి పెట్టి ఇరవై డబల్ అయితే అంటుండు.
అంటే రైతులు పట్టించుకోరా మీరు?
ఇవాళ దయచేసి
ఏమండి, ఇరవై డబల్ అయితే కట్టమంటుండు,
రైతులు పిచ్చోళ్ళా?
కాటేయకూడదు.
డబల్ అయితే కట్టమంటుండు ఆయన. వీళ్ళు పదహారు.
రైతు సోదరు అందరూ వినాలి.
మేము రైతులం అన్న, మేము రైతులం. రెండు రోజుల క్రితం ఇరవై ఇరవై ఒక్క వేల ఐదు వందలు వచ్చేసి రేటు చేశారు. రేటు చేసిన తర్వాత ఏం జరిగిందంటే ఒక్క రోజే కొంచెం రేటుకి తీసుకున్నారన్న, తర్వాత ఆమంతం డౌన్ చేసేసారు. ఇరవై వేలు చేసేసి పదహారు వేలకు తీసుకుంటున్నారు. అంత డిఫరెన్స్ ఏంటని చెప్పేసి మేము రైతులు అడుగుతున్నాం. ఒక ఎకరానికి వచ్చేసి లక్ష రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం అన్న, టోటల్ మొత్తం నష్టం అయిపోయింది, పెట్టుబడి రావట్లేదు. మరీ దారుణంగా రైతులు చిత్తు అయిపోతున్నాం. కనీసం ఇరవై వేలు అన్నప్పుడు ఒక ఐదు వందల డిఫరెన్స్ తో అయినా తీసుకోవాలి. ఇరవై వేలు అని చెప్పేసి పదహారు వేలు పదిహేను వేలకి తీసుకోవడం ఏంటి? ఇదే మాకు రైతులకి పటా, ఇదే మా బాధలు అన్నాయి. మాకు మరీ దారుణంగా ఉంది. ఏదైనా ఇరవై వేలు ఉంటే ఒక ఐదు వందల డిఫరెన్స్ మీద ఇరవై వేలు అంటే పద్దెనిమిది వేల ఐదు వందలు కానీ పంతొమ్మిది వేల ఐదు వందలు కానీ ఆ రకంగా తీసుకోవాలి. రేట్ ఏమో బీభత్సంగా పెంచేసి మరీ దారుణంగా తీసుకుంటున్నారు. ఎకరానికి వచ్చేసి లక్ష రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం అన్న. ఈ దోమలని అదాని చీడపీడుగులని మీ దారుణంగా నష్టపోతున్నాం. ఎకరానికి వచ్చేసి ఐదు క్వింటాలు కూడా కావట్లే తీసుకొచ్చేదే.
ఎకరానికన్నా ఎకరానికి రెండు క్వింటాలు కూడా తీసుకురావట్లేదన్న మేము. ఎకరానికి రెండు క్వింటాలు కూడా పండట్లే. ఆ నల్లి చేపట్టి విపరీతంగా మందు కొడుతున్నాం మేము. ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఎకరానికి వచ్చేసి ఐదు పది కిలో బస్తాలు తీసుకొస్తుంటే ఇక్కడ వచ్చి దారుణంగా రేటు డౌన్ చేస్తారు.
మరి మీరు రైతులు అడిగారా? ఇరవై వేలు జెండా పాట పెట్టారు, మరి పదహారు వేలు రైతులు అడిగారా?
మీరు అడిగినామన్నా అంతా ఇక్కడ సిండికేట్ తయారయ్యారు. అంతా సిండికేట్ తయారై పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేసి సిండికేట్ తయారై వాళ్ళు తీసుకొని వాళ్ళే ఏసీలు పెట్టేస్తున్నారు అన్న. ఈ రైతుని మరీ చిత్తు చేసి పడేస్తున్నారు. అదన్న మేము చెప్పే.
అంటే మీరు ఇరవై వేలు పోయిన దానికి పదహారు వేలు అడుగుతుంటే వాళ్ళే సమాధానం చెప్పారు.
పైన రేట్ లేదని చెప్తున్నారన్న. పైన వాళ్ళు వచ్చే వాళ్ళు తీసుకోవట్లేదు, మేమేం చేసామని చెప్తున్నారు వాళ్ళు.
పైన రేట్లు లేకపోతే మరి జెండా పాట ఇరవై వేలు పెట్టారు.
అదే జెండా పాట ఇరవై వేలు చేసేసి మరి దారుణంగా ఎందుకు కొట్టండి అని చెప్పేసి మీరు ఫైట్ చేస్తున్నాం అన్న. మీరు ఫైట్ చేస్తున్నాం.
అమ్మితే అమ్మండి, లేకపోతే అమ్మకండి అంటాడు.
ఆగండి అన్న,
అన్నా అన్నా మేము అనేది
అదే చెప్తున్నాం.
నేను చెప్తే
పైన రేట్లు ఏంది, మీరు ఇరవై వేలు ఎట్ట చేశారు? పైన రేట్లు ఏంది, మీరు ఇరవై వేలు ఎట్ట చేశారని మీరు అడుగుతున్నాం అన్న. ఇరవై వేలు చేసేసి.
రెండు ఎకరాలు తోట వేసిన పదిహేను బస్తాలు అయినాయి. ఇక మా అయితే ఇంకో పది బస్తాలు అయితే మిరపకాయ పెట్టుబడి వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు అయినాయి. కూలీలు కోత కూలీ ఇలా మన కోసిన కూలీలకే పాతికేలు అయినాయి. అన్ని పోతే ఇలా ఏం లేదు. నిన్న పద్దెనిమిది వే పంతొమ్మిది ఇరవై వేల ఇరవై ఒక్క వెయ్యి నూట యాభై రూపాయలు చేశారు. ఇవాళ ఇరవై ఒక్క ఇరవై వేల ఇరవై వేల ఒక వంద చేశారు. ఇవాళ హై రేటు హై రేటు మెతకు ఉంటే పంతొమ్మిది వేలు కొనాలా, కొంటే మెతకుంటే నువ్వు పద్దెనిమిది వేలు నువ్వు పంతొమ్మిది వేలు ఇరవై వేలు ఎందుకు చేసినావు? ఏంటంటే ఇరవై వేలు చేసినావు? నేను మాట్లాడితే వాడు ఏమంటున్నా దళారులు ఏమంటుందంటే మాకు ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ లేదు లంజా కొడుకు, నువ్వు నువ్వు ఆ రేటు నువ్వు చేసినావు అంటున్నా. ఎక్స్పోర్ట్ లేదు పైన పైన లంజోడికి నువ్వు ఎందుకు చేసినావు అంటున్నా. మాకు పదిహేడు వేలు కొని మరి పదిహేడు వేలు చేయి లంజా పదిహేడు వేలు ఎందుకు చేయాలన్నా? ఇప్పుడు మాకున్నది ఏంటంటే నువ్వు నీకు ఉన్న రేటు నువ్వు రేటు చేయాలా. నువ్వు ఇరవై వేలు చేసి ఇవాళ పద్దెనిమిది వేలు కొంటుంది, పదిహేడు వేలు కొంటుంది, పదహారు వేలు కొంటుంది, పదిహేడు వేలు అడుగుతుండే, పదిహేడు వేలు అడుగుతుంది. ఇవాళ పదిహేను వేలు మెత్తకుంటే పదిహేను వేలు కాయలు పిసిలేస్తున్నారు, ఇట్ట ఇట్ట పెట్టి పిసిలేస్తున్నారు కాయలు. అంటే మేము గదిలో ఉండవా? గదిలాగా వచ్చినాం ఎక్కడికి అంటే ఏంటికి వాళ్ళు ఏమండో నాకు మెత్తకుంది పైన ఎక్స్పోర్ట్ లేనప్పుడు నువ్వు ఎందుకు కొంటున్నావు? ఎక్స్పోర్ట్ లేదు, ఎక్స్పోర్ట్ లేదు లంచ కొడుకు నువ్వు ఇంత రేట్ ఎందుకు పెంచు, ఎందుకు పెంచును అంటే ఇంత ఎందుకు చేయాలి అంటే ఇలా పదిహేను వేలు కొని మీరు ఏసీలో పెట్టుకొని రేపు ఇరవై వేలు పాతికేలు చోటు మీరు అమ్మలేకడానికి మీరు అమ్మలేకడానికి తప్ప మమ్మల్ని చేసేది లేదు కదా. మమ్మల్ని.
అయితే మాది ఇల్లందన్న. మేము ఇక్కడ mirchimarket అంటే నిన్న రెండు వేల ఇరవై ఒక వెయ్యి నూట యాభై రూపాయలు పోయింది. సరే ఆ ఆశతోటి సరే ఆ రేటుకైనా పోతుందని ఇవాళ మేము తొక్కుని వచ్చినాము. కానీ ఇవాళ ఇరవై ఒక వంద రూపాయల ఇరవై ఒక వంద రూపాయల మీ పాట చేసి పదహారు వేల నుంచి పదిహేను వేలు లోపే కొంటారు ఇవాళ. అంటే అంత దారుణంగా కొనడం ఏందని మాకు అసలు గిట్టుబాటు కావట్లే. సరే కొంటే జెండపాట కన్నా ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు తగ్గి తగ్గించి కొను కొనండి అని చెప్తున్నాం. ఇంత బతిలాడినా కూడా ఎవరు రావట్లేదు, దళారులు ముందే పోతారు. ఇప్పుడు మాకు గిట్టుబాటు ఏం కావట్లేదు ఇక్కడ.
అంటే మీరు అడిగారా? మీరు జెండా పాట ఇరవై ఒక వెయ్యి
మేము అడిగా అడిగాం. అడిగితే ఏమంటారంటే పైన లేదు, మేము కొనలేము, ఎక్స్పోర్ట్ లేదు, ఇది లేదు అని తప్పించుకొని వెళ్ళిపోతారు.
ఎక్స్పోర్ట్ లేదని చెప్పి. మరి ఎక్స్పోర్ట్ లేదు ఇరవై వేలకి ఎందుకు పెంచారని చెప్పి అడిగారు.
అదే ఇరవై ఐదు ఆ జెండపాట ఎందుకు పెట్టారంటే అది జెండపాట పేరుకే ఉంటది కానీ ఇంతే కొనుగోలు ఇంతే జరుగుతుంది అని చెప్తారు. అదే ఎకరానికి ఎంత పెట్టుబడి అంటే ఎకరానికి ముప్పై నలభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టినామన్నా.
మీరు ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టినా?
నాకు
ఎంత వచ్చింది ఎకరానికి దిగుబడి? ఎంత వచ్చింది ఎకరానికి?
దిగుబడి పద్నాలుగు బస్తాలు వచ్చింది. పద్నాలుగు బస్తాలు అంటే ఐదు ఆరు క్వింటాలు కూడా కావు.
అంటే మీరు నిన్న జెండా పాట ఇరవై ఒక వెయ్యి నూట యాభై పోయింది, వాళ్ళు ఇరవై వేల వందకు పోయింది. కాబట్టి మాకు కూడా ఏమన్నా మద్దతు ధర వచ్చింది అనే ఉద్దేశంతో మీరు అంత దూరం నుంచి వచ్చారు.
అదే ఆ మద్దతు ధరతోటే వచ్చినాం. ఇప్పుడు పెట్టుబడి యాభై వేలు దాకా పోయింది మాకు. ఈ కూలీలు లేవా? ఇప్పుడు తెంపించిన కూలీలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని ఎకరానికి అరవై డెబ్బై వేల రూపాయలు మాకు ఖర్చే వచ్చిందన్న.
కూలీలు, ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదే. అంటే మీరు పదహారు వేలకు అమ్మేశారా మీరు? మరి
అమ్మలే ఇంకా ఇంకా అట్నే ఉన్నది.
ఆలోచిస్తున్నాం అంటే ఇంకా ఏమన్నా ఎక్కువ పదహారు వేలు కంటే మీకు ఏమన్నా ఒక వెయ్యి రెండు వేలు ఏమన్నా ఎక్సెస్ వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
అవకాశం వస్తే ఇస్తామని.
వస్తే అంటే ఇప్పుడు ఎన్ని రోజులకు వస్తుంది? చెప్పు, ఎన్ని రోజులకు వస్తుంది అంటున్నారు?
జెండపాట కంటే ఇప్పుడు ఒక ఐదు వందలు ఏడు రూపాయలు డిఫరెంట్ తోటి ఇస్తామన్నా రైతులు అనుకుంటున్నాం.
ఇస్తామనేసి మేము రైతులు అంటే అప్పటి వరకు మీరు ఎవరు మిర్చి అమ్మదలుచుకోలేదు.
అమ్మదలుచుకోలే.
అమ్మదలుచుకోలేదు సార్ మేము.
పాఠాలు కూడా ఇప్పుడు khammam khammam మార్కెట్ లో మేము మహబూబాద్ లో ఏమో పంతొమ్మిది వేల కొంటున్నారు సార్ అక్కడ. అయితే ఇక్కడ వచ్చేసరికి నిన్న వచ్చేసరికి మార్కెట్ ఒకేసారి రేటు పెరిగిందనేసి ఇక్కడ మార్కెట్ తీసుకొస్తే తీరా ఇక్కడ వచ్చేసరికి ఇరవై ఇరవై వేల ఒక వంద చేసేసి మార్కెట్ని రైతులకేమో పదహారు వేల నుంచి పదిహేను వేల లోపే కొంటున్నారు సార్. సార్ ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా ఎక్కువ చేయట్లేదు. దీ దీంతో మేము తీవ్రంగా ఇబ్బందిలో ఎవరిని అడగాలో మాకు దిక్కుతోచని స్థితిలో మేము ధర్నా చేస్తున్నాం సార్.
ఎండిపోలు మా చిన్నపాలెం మండలం రెండు ఎకరాలు వేసిన ఎనిమిది బత్తాలు అయింది సార్. మొత్తం నల్లి తిన్నది. బంగారం కూడా బ్యాంకుల్లో ఉంది. వాళ్ళు బ్యాంకులు కూడా ఒత్తిడి చేస్తారు. మేము చాలా నిన్న మొన్న వాళ్ళని పెంచమని తగ్గమని ఒక రేటు పదిహేను వేల పదహారు వేలు కొంటే మేము దాన్ని బాధపడి లేనిపోయిన రైతులను అందరినీ తెలుసుకొచ్చి ఇక్కడ బాధలు పెట్టి అన్ని రకాలుగా రైతుల్ని రైతుకి యూనియన్ లేదు. ఒక రైతుకి ఒక పొజిషన్ పోదాం రైతులు ముందు పడి రారు. రైతులు ప్రతి ఒక్క కుటుంబాన్ని చేస్తారు. ఒక రైతు గింజలు కానించి బియ్యం కానించి అన్నిటికీ రైతులే, కానీ రైతులకి యూనియన్ లేదు. కాబట్టి గవర్నమెంట్ పద్దెనిమిది వేలు కానించి ఇరవై వేలు మాకు లోపు కొంటే అమ్ముతాం, లేకపోతే వీళ్ళు ఖాతాలు కానీ ఉన్న వాస్తవం అది. బాగా ఆడవాళ్ళు పుస్తారు కాబట్టి బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకులు పరుగు తీస్తారు. రెండు ఎకరాలు అయితే ఎనిమిది బత్తాలు మిరపకాయలు సార్. నువ్వు పోయి తోట చూసినా అంతే ఉండాలి. మొత్తం నల్లి మొత్తం చచ్చిపోయినాయి. మరి దేనికి?
ఆ? వీళ్ళు బ్యాంకు వీళ్ళు సరే మేడల మీద మేడలు కట్టుకొని పెట్టారు. మా పిల్లలతో గతి ఏంది, మా గతి ఏంది? పుస్తకం ఇదే రేటు అంటే మందు దగ్గర చాలా మంది చెప్తారు. మా బాబు మూడు సంవత్సరాలు మేము వ్యవసాయం చేసి చేసి పెద్ద మనిషి అయినా నా కొడుకు వ్యవసాయం చేస్తే మేము చదువుకోలే, ఏం చదువుకోలే. అదే రీతిలో ఇప్పటిదాకా రైతులకైతే యూనియన్ లేదు. ఏ రైతుకైనా బాధలు ఈ యొక్క మార్కెట్లో ఎవరు ఆదుకోవటాలే. ఇవాళ ఖరీదారు కోట్ల కోట్ల కొని ఇతర దేశం పంపితే మా ఇవాళ మిరపకాయలు ఇటు ఇసిరేసిపోతారు కానీ కొంటాలే. దేనికంత రైతు బలి కాకుండా పోయిండా? ఆ? ఆ ఏ- ఇప్పుడు ఇరవై చేసిండు, పంతొమ్మిది కొన మాదు. ఇది పెట్టుకుంటే పదిహేను పదహారు కొంటాం, మళ్ళీ ఆడి చేసే వాడు బ్యాంకులు వేసుకుంటాడు.
ఆ?
ఇది మా.